మరి వజ్ర మంత్రదాన్ని ఎప్పుడు మంత్రేకం అందించినది. ఆ తల్లి గర్భాన కొడుకు బిడ్డ బయట పడేదా మీద ఉన్నదాట. అయ్యో హరహర మహాదేవా హరహర మహాదేవా పాల ఉట్టేటి గడియలో పాల యో పుయ్య చెట్లండిరో పూతలు పట్టేను యా కాయని చెట్లండిరో కాతలు పట్టేను కలిగిరి ఎట్లండిరో యో కాల పట్టేనా కొలగిరి ఎట్లండిరో పూల పట్టేను మరి తల్లిని వసతులే ఏర్పడి చేసేనా బీర పువ్వులే బొట్టి తిప్పేనా ఎడవ ప్రధాము ఎందుకు నేనా యా కోడి ప్రధాము నావికి నేనా బండల బాల బయట పడ్డా ధరణి మీద తల్లి ముడతలు చేసేనా.
పడతాయి. వారు కళలు దాసి బిడ్డలు ధర్మకంతాలు ఓంద్ర బుద్ధవలు ఓంకనాడు
కట్ట కొడతా ఓ బిత్రుముండా తెలియదు.
నీకా నెరికేనానే ఆగు, నీకా నెరికేనానే. కూరగాయలు ఏడవలేదు అనుకో, పిర్ర మీదకెళ్ళి గట్టిగా గిచ్చాలి.
గిస్తే
పోరగాన్ని ఒకేసి ఏడవరిగా దబ్బన ఒకవేళ పోరగాళ్ళు ఏడిసిర్రు అనుకో, నీ అవ్వ మూతికలు ఒక్కటి ఉచ్చుకోవాలి,
ఏడితే
వాడిని అవ్వంటే హైదరాబాద్ దగ్గర మరి
మళ్ళీ ఎడతావు అనుకో.
వాడిని అవ్వంటే హైదరాబాద్ దగ్గర మీరు వినాడు.
ఏం చెప్తాం కానీ గానాడు రాజుల ధర్మకంతా చూసినావా? తల్లిమైన బాబాల పిల్లమైన బాబాలన్నారు. ఎల్లిగడ్డ ఎల్లిగడ్డ పోతా తల్లికి వారే తల్లి నోటికి వారే తల్లి మైల పిల్ల మైల వాపిరారు దొరసారి వేదికైనా బాబులకైనా బాబులు చేయవద్దా? అమ్మా సత్యవతి దేవి, నీ గర్భాన చక్కని బిడ్డ పుట్టిందమ్మా.
అప్పుడు ఆ పుట్టిన బిడ్డను కడిగి కాలిచ్చి ఆ తల్లి ఊడలో పడి వేసిన అపరంగి దాసుళ్ళు. అప్పుడు ఆ తల్లి సత్యావతి బిడ్డను ఎత్తుకుని బిడ్డ రూపురేఖలు చూస్తే ఎంత సభా చక్కదనం ఉన్నదే. పొడిసే పొద్దు వంక లేదు ఎన వంక నా బిడ్డకి ఏ వంక లేకపాయేనమ్మా. మరి నాగలికే మొన్ననే వంక గొడవలకి బిడ్డ వంక నా బిడ్డకే వంక లేదు సుక్కల్లో నా బిడ్డ చక్కదనం అన్నది. ఆ కన్న బిడ్డను రూపురేఖలు కన్న తల్లి మరణించుతుంది బాల సత్యవతి దేవా. అయ్యో నాని రావే నా బిడ్డ రావే.
ఇయ్యా కాలి ఎంతో సక్కాదనము, ఏలు ఎంతో సక్కాదనము, ఒరే వేపులో నా వింజేమాల ఒట్ట చింతావాణి కలలో అరి చేతుల మత్తా బిడ్డ అర్యలోకులు మెచ్చా నిన్ను, ఒరే పక్కడొక్కల మత్తన బిడ్డ పరమేశ్వరు మెచ్చా నిన్ను, వేపులో నా వింజేమాల బొట్ట చింతావాణి కలలో బిడ్డనెత్తుకొని రూపలెగలని తన బిడ్డ పది అటు మాత్రం పదకొండు దినం రోజు మరి పులువైన కొమ్మతోడు పురుణమేల పది పదకొండు ఇరవై ఒక్క దినం దగ్గరకు వస్తున్నదాట.
ఇరవై ఒక్క రోజు నాడు చూడమాయమా పంతులోని పట్నం ఐదుగురు బ్రాహ్మణులు పిలువనంపాడు రాజు ధర్మశీల మార. అయ్యా బ్రాహ్మణోత్తములారా, మా బిడ్డ పేరు పెట్టమంటే వచ్చిన బ్రాహ్మణయ్య తిథులు మతులు నామా నక్షత్రం చూసినాడు. అయ్యా ధర్మశీల రాజమ్మ సత్యవతి దేవి దుర్గామాత పూజలు ఎత్తే నీ బిడ్డ పుట్టినాది, నీ బిడ్డ పేరు దుర్గమాని దేవి అన్నాడు. రామ రామ రామ. బిడ్డ పేరు కాదు దుర్గమాని రామ రామ. పేరు కూడా పాలు పెట్టరా
రామో రామ రామ. దుర్గామని పేరు పెట్టినప్పుడు వచ్చిన బ్రాహ్మణులకు ఆవదనం గోదనం చిన్న చిన్న మణిపెంచల దాని వేసే బ్రాహ్మణుల సాగనంపి లోకానికి అన్నదానం ఎత్తే ఎవరింటి వాళ్ళు అన్న తిని పోతున్నారు. అప్పుడు ఆ తల్లి అట మాత్రం లోగిల తొలత భరణులు బంగారు తుట్టగట్టి ఆ పరంగిదాసుల తగిన దాసి
ఓ
అమ్మా దొరసాని.
ఎక్కిరిస్తానా
అవ్వా, మేము కోయిలం అమ్మ, కోయిలం కోయిల
దాసి నా బిడ్డకు తొట్టె కట్టిన నానమ్మ
ఏ కట్నామవ్వ కిక్కు రన్ల తొట్టే.
కట్టినావా తొట్టె చుట్టూ
ఆ కట్నం అన్ని పిచ్చి పూల పెట్టినామవ్వ.
పిచ్చి లంజలు కాకపోతే మంచి లంజలు అయితే ఆరు ఫోన్ చేస్తే చిన్న శిఖరంగా
నీ దాకా తెలిసిందారో ఓ దూరం కథ అని.
కథ కత్తనం వస్తలేవని
ఓరి మీరు ఎవరు అనుకున్నా ఎవరు
ఆ కట్ల
ఒక పాట పాడు, ఒకటి పాడు.
పాట పాడన్నావా? నేను పాట పాడితే తీస్తే రాగం తిప్పుతారు రోగం.
రోగం
ఇక్కడ ఉన్న వాళ్ళు కాదు ఇంటికాడ వన్నోళ్ళు వేసిన వాళ్ళు నా పాటని.
ఓ బిడ్డ ఇక్కడ ఉన్నోళ్ళు పోకుండా చూడు, ఇంటికాడ ఉన్నోళ్ళు రాకుండా.
పల్లెలు
ఏ గాన కోయిలు అనుకో.
ఏ
నేను ఆనకోయినా కానుకోయినా
ఓ డోలు కొట్టినోడా ఇక దంచుకో.
ఓ నాగరే దంచుకుంటా
గా ప్లాస్టిక్ డోన్లే కొడతావు, నన్ను ఎప్పుడు కొడతావు బుంజుగా?
తెల్లారంగా మీ అత్తనానికి పో ఎట్లా కొడుతున్నా చెప్తుంది.
ఇక నువ్వు నైట్ తాగుతున్నా చిత్తావు కాదురా.
నైట్.
నేను నైట్ ఆరే దాగా.
ఆ సూర్యాండి క్రమ సొప్పయాండి క్రమ సూర్యాండి క్రమ సొప్పయాండి క్రమ నల్లమంది క్రమ నల్లమంది క్రమ కోడికాలి క్రమ కళ్ళకుండి క్రమ ఆయి క్రిమి క్రమే గౌరమ్మ గుడిసెనక గున్ని క్రమ గౌరమ్మ.
ఇదేనా ఈ పాట పాడి ఆ రంగాలు మూడు వాళ్ళకి పాటకేనా కొట్రు కొట్రు ఆట అది పాట పాడ
నీకేమెరక ఓ నీకేమెరక ఈ పాట సంగతి?
ఏంది?
ఇగో మా ఇంటి పక్క పొంటి మన ఎరకరోళ్ళ రేనవ్వ ఉండే.
రేనా రేనా రేనా.
ఇగో నా పేరు పద్మ, ఆ పేరు రేనా.
ఆ ఆ ఆ
ఇక బతుకమ్మ పండుగకు మీ అందరం బతుకమ్మ పట్టుకపోయి ఓ తుమ్మల కింద పెట్టుకున్నాం.
ఆ ఆ ఆ ఏ
ఇక ఆమె అన్నది, ఓ పద్మక్క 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 కదా పద్మక్క
పద్మక్కనే
ఆ ఆ ఆ
ఒక పాట పాడరాదు అన్నది. నాకేడత్తాయి పాటలు, నువ్వే మీ ఎరకల పాట ఒకటి మంచిది వాడమని చెప్పిన. ఇక సోరదండి ఇక్రమా, సొప్పదండి ఇక్రమా, తెల్లవంది ఇక్రమా, నల్ల కోడి కాలు ఇక్రమా, ఆ ఇక్రమి ఇక్రమే గర్వ గుడిసె గున్ని ఇక్రమే.
గుండికి అది వాడినట్టు నువ్వు నేర్చుకుని పాడు.
ఆ నేను నేర్చుకొని పాడిన ఇక
ఏ గుండె లేకుండా నువ్వు దాని పాట
ఇదే
గున్నలే గున్నులు.
మధ్యలో పాడతా.
అవన్నీ వాడుకో తల్లి.
దాసి వాళ్ళ పాటనంతగా చక్కని పాట నా బిడ్డ నేనే వాడుకుంటానన్నది. అయ్యా జోసుదానంద జోసుదానంద జోబలకుందా జోసుదానందో
ఏమైంది ఒకరాయే?
ఎడవకు నా బిడ్డ ఎడవకు నా బిడ్డ ఎదిన బిడ్డ ఎడవకు నా బిడ్డ ఎడతే నిన్నెవరు ఎడతే నిన్నెవరు ఎత్తుకోలేరు ఎడతే నిన్నెవరు. ఓ ఆయి ఓ ఆయమ్మా ఆడపోయినా బిడ్డ ఆడపోయినా బిడ్డ అంగి వారేసే ఆడపోయినా బిడ్డ కొండపై కోయిల కొండపై కోయిల కొమ్మల వేట కొండపై కోయిల కోయిల కొమ్మెక్కే కోయిల కొమ్మెక్కే తిలకరథమెక్కే కోయిల కొమ్మెక్కే ఉంగురాల మీద రంగులే రంగా ఉంగురాల మీద రంగైన అయోధ్య రంగైన అయోధ్య రాముడే రంగు రంగైన అయోధ్య. ఏ నాకు ఏసేవు ఏ నాకు ఏసేవు ఏసేవు గిన్నె ఏ నాకు ఏసేవో ఎల్ల నాబుల దోలో ఎల్ల నాబుల దోలో నీ మేనమామ ఎల్ల నాబుల దోలో ఈ ప్రకారంగానే మీ తొట్టె లోపల బిడ్డను వండబెట్టి శివరాన్ని జోలపాట వాడుకున్నదమ్మా. ఆ తొట్టె లోపల బిడ్డను వండబెట్టి బిడ్డ పేరు మీద జోల వాడుకున్నదా? మరి తెల్లవారుతుంది పొద్దు ఊకుతాను. నా గర్భాన మాత్రం ఒక్క కొడుకు గోవిందరాజు, నా కోడలు సుభద్రాదేవి. మరి నా బిడ్డ పుట్టి వాడికి ఇరవై ఒక్క దినం వెళ్ళింది.
అవును
మరి ఆడిబిడ్డ ఎట్లున్నది, అత్త పానం ఎట్లున్నదని మరి కోడలు రాకపోయా ఆడిబిడ్డ రూపు చూడలే. అత్త నీ పానం ఎట్లున్నది మందలియ్య తెలుసో తెలియకుండా నా కోడలు రాకపోవచ్చు. ఇవాళ కాక రేపు, రేపు కాకుండా ఎల్లుండి నా కోడలు రాపోద్దా? నా బిడ్డను ఎత్తుకోదా, నన్ను అడమాత్ర కట్టసుకొని చూడదా అనుకున్నది తల్లి.
అవును
మనసు ఇండి చేసుకుని బిడ్డను బాబా కట్టుకున్నది తల్లి అడ్డమాత్ర సత్యావతి.
వివేకం
బిడ్డను తంటే ఇరవై ఒక్క దినం వెళ్ళింది. ఇరవై ఐదు రోజులే పొద్దు గడుతుంది. నిలవారం పొద్దు దగ్గర కత్తున్నదే అమ్మా. అమ్మవారు ఒకనాడు దినమందు పొద్దు పొద్దున బిడ్డను తొట్టె లోపల వేసి ఆ తల్లి అరుగుల మీద యోగిల్లా కత్తంటే మరి బాల సత్యావతికి కుడి కాలి వీధికెళ్ళి మరి ఎక్క వీధికెళ్ళి ఇయ్య బాలంత రోగం వల్ల వస్తున్నదా, బాలంత రోగం వల్ల వస్తున్నదా, ధరణి మీద పడ్డాది సత్యవతి, ధరణి మీద పడ్డాది సత్యవతి. కాళీకమణి కూడా దుడుతున్నదా, నోరు వంకర పోతున్నది ఓ దేవుడా, నాలిక మందంబు కూడా అవుతున్నదా, లేదంటే లేవ సఖ్యమైతే లేదో. ఆ తల్లి కళ్ళెక్క వెడి దుడుతుంది, నోరు వంకర పోయి నాలుగే మందం అవుతుంది. లేతామంటే లేవా సఖ్యం కాక ధరణి మీద పడ్డది ఆ తల్లి సత్యవతి.
శ్రీదేవి
ఇయ్య తొట్టెల్లాగా బిడ్డ ఎడుతున్నదా, కావంటే కారు తావెట్టవాటి ఓ బిడ్డలా, ఎందుకొరకు ఎడతనవు బిడ్డ? ఆ బిడ్డ ఎడుతుంటే బిడ్డ ఎడవకు ఆ తల్లికి మనసు పడ్డక ఇయ్య బొర్రుకుంట బొర్రుకుంటా సత్యవత తొట్టగాని కచ్చింది కన్న తల్లి. తొట్టగాడి కత్తి ఒక్కరి కవడి పోయి ఒక్క చేత తల్లి తొట్టెలున్న బిడ్డని చేత పట్టింది అమ్మా.
ఇయ తొట్టెల బిడ్డల తల్లి ఎత్తుకొని ఆకలి ఎడిసినావా నా బిడ్డ. ఆ బిడ్డను తీసుకొని నెలవారం దగ్గరకు వచ్చినాగా ఆ బిడ్డను ఒక్క చేత బాబా కట్టింది. పొత్తి గుడ్డల్లా రక్తం గుడ్డు ఆ బిడ్డకు పాలియా పోతంటే ఒక్క చేతుల బిడ్డగా కాలు రెక్కాలాడించి ఇయ జారిపోయి తరణి మీద పడుతున్నా, క్యావానికి ఆ రోత పెడుతున్నా. ఒక్క చేతులాగా వైదివి నా బిడ్డ, నిన్ను ఎత్త ఎత్తుకోవన్నే నా బిడ్డ, నీకు పాలెట్లా వియ్యాలే నా బిడ్డ, నా రోగం పాడవాడా పాడవాడా, నాకు ఎడలేని రోగం వచ్చే నా బిడ్డ, కళ్ళు రెక్కమని పాయను నా బిడ్డ, నువ్వు పుట్టినవని సంబరపడన్నా నాకు రోగం వచ్చిందని బాధపడన్నా బిడ్డో, నువ్వు పుట్టముందు అయ్యను పోరు పెట్టి నాకొక్క కొడుకున్నాడు, నేను దత్తే నా కొడుకు రాస్వామి ఎత్తడు, నాకు నా పేడ పట్టుకొని నా పాట పాడే బిడ్డ ఆడవిల్లా లేదని నేను చెయ్యరాని దేవదూరా పూయో, నిన్ను నేను కన్ననవ్వా నా బిడ్డ, నువ్వు పుట్టిన వారం వెళ్ళాపాయే నీ పేరు పెట్టిన పై కంకి దొరికి తొట్టాలేసిరా, నిలవారం వెళ్ళలేను బిడ్డో, ఇవల్ల నాకు ఎడలేని రోగం వచ్చే నేను నిన్ను నేను కన్నానే నా బిడ్డ, నీరసంగా పోతే నా బిడ్డ. ఆ బిడ్డను ముందే సుగోలి సత్యావతి ఆ తల్లి ఏడుతుంటే ఏడిసే తల్లి సత్యవతికి అవ్వా ఏడు వేల ఎవరి కళ్ళల్లా కనిపించి యమ పసాలు విడగేసి ఇయ్యా రమ్మంటాగా ఎవరు ఓ దేవుడా, ఇయ్యా పక్కల్ల బట్టే యములురా, ఎవరు రమ్మని బాధ పెడతాను అయ్యా యములారా, ఇవల్ల నా ప్రాణం మీరు వంట పోతురా బిడ్డ సిద్ధు రాయుడా, నిలబడ వెళ్ళదు బిడ్డ, పొత్తి గుడ్డన్న రక్తం గుడ్డు నా బిడ్డ, నా బిడ్డ నాగం చేసి వల్ల నీతో లోకమత్తే నా బిడ్డను కూడా చేతులు పెట్టారే ఆడపిల్ల బలాల రాయిరా, ఆడినన్ని కలి భూమి మీదేసి వల్ల నేను కాలం ఎత్తే.
నా కన్న బిడ్డ కాగమైతది ఓ నాయనా, నీ కళ్ళు మొక్కుతాను యమలారా, నన్ను వదిలిపెట్టండి నాయనా. అడిదాన్ని కానీ భూమి మీదేసి సత్తే మొగోని కానీ సత్తే మొగోడు బుడ్డ కోసి పెట్టి ఓ పట్టేరు కింద జీతం ఉండి ఆడవాడి ఈడవాడి మొగోడి పేరే కత్తడు గాని ఆడిదాన్ని కనీసాన్ని చచ్చిపోతే ఆడిదానికి చీర లేకున్నా బాధే, రైక లేకున్నా బాధే, చేతికి గాజులు లేకున్నా బాధే, నొచ్చి బొట్టు లేకున్నా బాధే నాయనా. ఇయ్యా అన్ని బాధల కన్నా ఓ నాయనా, పెళ్లి అయ్యకుంటే అది పెద్ద బాధలు అన్నారు. ఇలా నా బిడ్డ నాగం చేసి వస్తే అవ్వా నీ కానుపు గంగా నిండా నన్ను కని భూమి మీద వేసినవే అవ్వా, నా కట్టమేమి చూసినావు, నా బాధ ఏమి చూసినావని ఇయ్యా నా మీద మన్నంటది నా బిడ్డో, నా మీద తుమ్మంటది నా బిడ్డ, నన్ను వదిలిపెట్టు లేనా ఇలా మీ కళ్ళు మొక్కుదా. అయ్యలేని పిల్లల గతి లోకం మీద చూస్తలేరా, అవ్వలేని పిల్లల గతి చూస్తలేరా అయ్యా. అవ్వయ్యా లేని పిల్లలు వంగట్ట కోతులు నాయన. ఆ పాప తచ్చిన రోజు అయ్యాది కత్తడు, కట్టమచ్చిన రోజు కన్న తల్లి బిడ్డల కాది కత్తడు అటరా అయ్యా. ఈ వల్లడి రోజున ఈ నరసింగాపురి గ్రామం లోపల ఇలా గీ కన్న తండ్రి గిరవేని వారి విందల్లా ఈ సక్కని కన్న తండ్రి కొమరయ్య ప్రాణం పోవంగా ఆ కొమరన్నకు పువ్వు అది కత్తిరియా, అది కత్తిరియా, చేసిన సంసారం కట్టిన బంగుళాలు అది కట్టిన భవంతులు అది కట్టినా కడుపుతోని అన్నా కడుపార కొడుకుని అన్నడు బిడ్డని అన్నాడు. ఎలక కన్న తండ్రి జీవనాలు పోవంగా తన భార్య తన కొడుకు తన బిడ్డ అది కచ్చే కొమరయ్యకే అవ్వా. ఇక కన్న తండ్రి వంగా కన్న తండ్రి ఓవంగా నా కొడకరారా కొడుకో, నా కొడక ఇక నేను నా కొడకరా దేవయ్యా,
దేవయ్య
దేవయ్యా నేను పోతన్నా నా నెత్తిన వరవు నేనెత్తుల పెట్టి పోత కొడక నీ బొక్క నాన్న తోడబుట్టిన అక్క అక్క పైలం కొడక నీ అవ్వ పైలం కొడక
ఇక నేను పోతన్నా అయ్యనా నెత్తిన బరువు నేనెత్తిన పెట్టి నేను పోత ఉన్నర కొడక, నీకొక్క నానా అయ్య తోడబుట్టిన అక్క అక్క పైలము కొడక, నీ నవ్వ పైలము కొడుకో, నేను రూపమిచ్చిన అయ్యడు రా కొడుక.
నీ అవ్వ నవమాసాలు పొట్టులో పోసి చారు రక్త పురుషుడు చేసి ఎర్రటి రక్తాన్ని తెల్ల పాలగా మార్చిన ఆయన నీకు పన్నెండు నెలలురా పాలిసి కొడక నిన్న అవ్వదాదిందయ్యా కన్న తల్లి కొడుకో నీ అవ్వ పైలము కొడక నా కొడకరా దేవన్నా అయ్యో నిన్ను అన్నర కొడుకో నీరాతానా నేనగనా పోతిర కొడక నీంగయ్య ఉన్న రోజయ్యా నాకు ఒక్క కొడుకని బిడ్డ
పన్నెండు నెలల పాలిచ్చే కొడక అవదారిందయ్యా తన తండ్రి కొడుక నీ అవ్వ కొడుక కొడక నా దేవన్న నిన్ను కన్నర కొడుక నీ రాక నాన్న పోసిన కొడుక అయ్యో రోజయ్యా ఒక కొడుకని బిడ్డ
నేను కాకి నమ్మలే గద్దకు నమ్మలే కొడక. నా కొడుకు పాలల్ల ఇళ్ళ బొల్ల పగళ్ళ ఇళ్ళ బొల్ల నా కొడుకు చిన్న తరం కావద్దని నా కడుపు చిన్న చేసి కన్ను పెద్దగా చేసి ఆయన భూములు సంపాదించిన నీ ఇంటి కట్టిన భవంతుని కట్టిన ఆయన ఇక నేను పోతన్నరా. అయ్యో అయ్యా అయ్యా బాకీ కొడక ఇక నేనుతున్నా నేను అయినున్నప్పుడు అయినా నేను పెద్ద పులి లెక్క గడవల్లా కూసింటిరా.
అయ్యా బాగి కొడక ఇక నేరోతున్నా
నువ్వు పొద్దుగాల లేచి సీరకాడి వేరే సిరకాడి వేయరా. నా కొడుకు పక్కనకి వెళ్ళిరా లేచిపాయే ఆకటల్లా దాటే నా కొడుకు ఇంకా రాపాయనని నేను గలవల్లర కొడుకు నీ తొవ్వలు చూసిరా నువ్వు వచ్చినాక కొడక బాయికాడి బాధాలు నేను వంచుకున్నర కొడుకు.
గలవల్ల కొడక నీ తొవ్వల చూసిరా వచ్చినాక కొడక బాయి కాడి బాయాలు కొడక
ఒరి నాయన బుక్కెడు తిందురా కొడకాని నీకు బుక్కెడు పెట్టి తర్వాత బుక్కెడు తిన్నరా అయ్యా. ఈ పది రోజుల బట్టి కొడక నిన్ను ఏ అయ్యా తిన్నవా అని అడుగుతాను, నిన్ను ఏ అయ్యా ఉన్నవా కొడకని నీ ఆగలి ఉన్నా కడుపో నిన్ను చూస్తా ఉన్నర కొడక నా కొడకరా దేవన్నా కోడలా బానీత నేను పోతూ ఉన్నా బిడ్డ మీ అత్త ఉంటది ఈ అత్త పైలము కోడలా ఓ కోడల వనితవో రేపు పొద్దుగాల ఈ చుట్టాలు ఈ బంధువులు ఎవరింటి వాళ్ళు వెళ్ళిపోతే బిడ్డో గలవల్ల మీ అత్త కూసుంటి ఎర్రజంట మంచివాయే నేను వడ్డీ మంచిరైది
ఆగలి వన్నా కొడక ఉన్న కొడక కొడకరా దేవన్న కోడల వాణిత పోత ఉన్న బిడ్డ నీ అత్త ఉంటది అత్త పైలం కోడాల.
పోజాని.
నా కట్ట ఎవరు చెప్పన్నాను నా గలవల్ల మీ అత్త కూసుంటి మీ అత్త ఎడితే బిడ్డో.